హలో అండి. నిన్న ఒక చిన్న పని మీద విజయవాడ వెళ్ళాను. యాక్చువల్లీ చిక్స్ ఉన్నాయి కదా, వాటికి స్టార్టర్ ఫీడ్ అనేది తెద్దాము, మేత తీసుకొద్దాము విజయవాడ వెళ్ళాను. సో రీసెంట్గా విజయవాడలో అయితే ఈట్ స్ట్రీట్ అంటే ఫుడ్ ఐటమ్స్ లాంటిది ఓపెన్ చేశారని చెప్పి తెలిసి అది కూడా ఒకసారి విజిట్ చేద్దామని వెళ్ళాను. మనం యాక్చువల్లీ గుడివాడలో అయితే కనుక I love gudivada అని పెట్టాం. బట్ వీళ్ళేంటంటే మన విజయవాడ పక్కన లవ్ సింబల్ అని పెట్టారు. అంతేనండి, అందరూ ఒకేలా పెట్టరు కదా. సో అట్లా ఆ ట్రాఫిక్లో వెళ్తూ ఈవినింగ్ ఫీడ్ అదంతా తీసుకునేసరికి 7:30 అయిందనమాట. నెక్స్ట్ అలా ఈట్ స్ట్రీట్కి అనేది వెళ్దాము, అసలు ఎలా ఉందో చూద్దామని చెప్పి వెళ్తున్నానండి. క్లైమేట్ బాగుంది. అలాగే విజయవాడలో నైట్ డ్రైవ్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటారా, ఎంత క్లౌడీగా ఉన్నా, క్రౌడ్ ఎంత బాగున్నా సరే జనాలు కళకళలాడుతూ చాలా బాగుంటుంది అంతే కదా. విజయవాడ ఒక స్పెషల్ అంటారా. సో ఫస్ట్ అయితే కనుక ఇదే ఫస్ట్ టైం కదా చూడడం, అట్లా ఒక రౌండ్ వేద్దాము, వెళ్ళి చూసిన తర్వాత ఆఫ్టర్ that next ఏం తినాలా, ఏమున్నాయని చెప్పి చూద్దామని ఫస్ట్ అట్లా ముందుకు వెళ్ళానండి. అలా ముందుకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఇంకొకసారి విజిట్ చేశాను. వీటిల్లో అయితే మీరు పర్టికులర్గా చూడండి, బాగా అంటే బాగా మ్యాక్సిమం ఎక్కువ విజయవాడలో ఎక్కువ కనబడేది ఒకటి బిర్యానీ పాయింట్, రెండు వచ్చేసరికి ఏంటంటే shawarma, and third mostly falooda అండి. మన గుడివాడలో తింటారో తినరో తెలియదు కానీ విజయవాడలో ఫలూదా అంటే పిచ్చంట. నాకు తెలీదు, ఎక్కడ చూసినా మ్యాక్సిమం ప్రతి డిస్టెన్స్కి ఒక స్ట్రీట్కి ఒకటి ఫలూదా ఉంది. నేనైతే కనుక హనీ కొండ బిర్యానీ దగ్గరకు వెళ్ళాను. ఏదైనా 150నే. ఏ బిర్యానీ అంటే లెగ్ పీసే కానీ లేదంటే ఆల్ మిక్సే కానీ, నేను ఆల్ మిక్స్ ట్రై చేశాను. ఆల్ మిక్స్ అంటే ఏంటనుకున్నా బాగా వేసాను. నిజం చెప్తున్నా, ఫ్రై పీస్ ముక్కలు 2 వేశారు, ఒక లెగ్ పీస్ వేశారు, అండ్ అలాగే లివర్ ఫ్రై వేశారు, గోంగూరతో చేసిన చికెన్ పీసెస్ 2 వేశారు. మొత్తం వచ్చేసరికి 5 టైప్స్ వేశారు. అండ్ అలాగే రైస్ కూడా పెట్టారండి. కావాలంటే నెక్స్ట్ టైం కూడా కొంచెం వేస్తారు. అలాగే దాంట్లో నేను కట్టా వేసుకొని తిన్నాను. అండ్ నిజం చెప్తున్నా, ఫర్ the first time నేనైతే ఫలోదా తిన్నాం. ఆ ఫలోదా ఎలా ఉంటుందని చెప్పి తినాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. కానీ లుకింగ్ చాలా బాగుంది. తను చేయడం కూడా బాగా చేశాడండి. ఫలోదా అనేది ప్రతిదీ కూడా ఏంటంటే నట్స్తో చెప్పాను నేను 100 రూపీస్. సో బిర్యానీ అయితే 150 అన్నాను కదా, ఈ ఫలూదా వచ్చేసరికి 100 రూపీస్ అయినా సరే ఈచ్ అండ్ ప్రతి నట్ కూడా ప్రతిదీ వేశాడండి. బాదం పప్పు, జీడిపప్పు అండ్ అలాగే క్యాష్యూస్తో కాకుండా ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వేశారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అదిరిపోయింది. ఎందుకంటారా, నేను ఫస్ట్ టైం కదా తినడం, ఎలా ఉంటుందని భయంగా తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా తిని ఎలా ఉందో నేను చెప్తాను. ఇప్పుడే స్టార్టింగ్ 7:30కి అనేది ఉండదంట. ఎందుకంటే చూసారా షాప్స్ అన్నీ చాలా ఎంటీగా ఉన్నాయి. యాక్చువల్లీ 9 to 12 అనేది మంచి క్రౌడీగా హంగామాగా హడావిడిగా ఉంటుందంట. అది యాక్చువల్ టైం ఏంటంటే 9 to 12. మనం ఎప్పుడైనా సరదాగా చూడాలి, చాలా హంగామాగా కోలాహలంగా ఎప్పుడు ఫుల్గా ఉంటుందా అంటే 9 to 12 అని చెప్పారు. ఏదో చిన్న పని మీద వెళ్ళడం వల్ల సో అలా చూసాను. ఈసారి అయితే మ్యాక్సిమం 9 to 12 వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూడాలని నాకు చాలా చాలా అంటే చాలా ఆశగా ఉంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తాను. అండ్ అలాగే నేను ఆ రెండు తినేసేసి లైట్గా నేను రిటర్న్ అయిపోయానండి gudivada. రిటర్న్ అవుతూ అవుతూ కూడా మధ్య మధ్యలో చూసుకుంటూ వస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి స్ట్రీట్లో కూడా ఫలూదా అనేది మ్యాక్సిమం ఉంటుంది. ఫలూదా లేని స్ట్రీట్ ఉండదు చూసారా. అక్కడ ప్రతి చోట వస్తూ వస్తూ చిన్నగా కాఫీ తాగేసేసి అట్లా బయలుదేరి వచ్చేసాను అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ ప్లీజ్.